Parakamani కేసులో నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చిన్న కేసే కదా, చిన్న దొంగతనాన్ని ఇంత రాద్ధాంతం చేస్తున్నారని మాట్లాడటంపై మీ అభిప్రాయం?
వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ కేసులు ఉన్నాయి కదండి. అంటే వాళ్ళు ఎన్నో లక్షల కోట్లు వేల కోట్లు అని అంటారు. సరే లక్షల కోట్లు వద్దు, గవర్నమెంట్ చెప్పిన లెక్క ప్రకారం వేల కోట్లు అనుకుందాం. అంటే ఆ వేల కోట్ల ముందు $9 అని ఆయన అన్నారు కాబట్టి చెప్తున్నాను. అంటే అవి ఎన్ని నోట్లు అనేది మనకి తెలియదు. I mean $100 నోట్లు 9 లేకపోతే అనేది కూడా ఆయన క్లారిటీ లేదు. ఆయన ఏమన్నారు, $9 అంటున్నారు. $9 ఈ రోజున ఉన్న కన్వర్షన్ రేట్ ప్రకారం చూసుకుంటే 1990s 810 రూపాయలు అవుతుంది. కానీ ఆయన 72,000 అని చెప్తున్నారు. సరే okay, whatever it maybe, ఆయనకి ఎప్పుడు కూడా విషయ పరిజ్ఞానం అంత డెప్త్ గా మాట్లాడరు ఆయన. కానీ ఏమంటానంటే అసలు కేసు అయిన తర్వాత దొంగతనం అనేది చిన్నదైనా పెద్దదైనా దొంగతనం దొంగతనమే. దట్టు ఏంటి, దేవుడిది అది. ఒకళ్ళు మనం ఆఫరింగ్ చేసింది దేవుడు, దానికి అక్కడికి వచ్చిన అతను చేసిన దాన్ని లోక్ అదాలత్ లో రాజీ చేయడానికి వీళ్ళెవరు? కోర్టు తీసుకుంటది కదా. కోర్టు చట్ట ప్రకారం వెళ్తే మీరన్న విధంగా అయితే నిజంగా చట్ట ప్రకారం వెళ్తే కోర్టు తీసుకుంటది. ఆయన చేసిన తప్పు దాని ప్రకారం ఏదైనా కానీ ఓకే ఇది రికవరీ చేయండి అనో, లేకపోతే ఆయన ప్రాయశ్చిత్తంగా ఫీల్ అయితే చేసిన అతను అతనే నేను ఇలా చేస్తానో అది కోర్టులో చూసుకుంటది, కోర్టే తెలుస్తుంది. వీళ్ళు ఎవరు రాజీ చేశారు? సరే 14 కోట్లు రాశారు అంటున్నారు. చిన్న అమౌంట్ 72,000 అన్నదానికి మరి నువ్వు 14 కోట్లు ఎలా రాయించావు? ఆయన చేత 14 కోట్లు రాసేంత స్తోమత ఉన్న అతను 72,000 తీసాడా? మీరన్న మాట ప్రకారం చూసుకుంటే 72,000 తీసాడు ఆయన. 14 కోట్లు ఉన్న అతను 72,000 ఆఫర్ వాళ్ళకి అంత ఆస్తి ఉన్న అతను. మరి 14 కోట్లు మీరు రాయించారంటే ఈ మధ్యలో మీరెంత చేసుకుని ఉంటారు? అతనికి ఇంకెంత ఉండాలి? 14 కోట్లు ఆయన రాసిచ్చాడు దేవుడికి, అతనికి ఇంకెంత ఉంటే అంత రాసిచ్చి ఉండాలి. అంటే ఇందులో మీరు తీసుకున్న వాటా ఎంత? మీరు అంటే ఆ టైంలో మీరు చేసిన వాళ్ళు వీళ్ళందరూ.
అంటే చైర్మన్ గా ఉన్న భూమా కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ పరకామణిలో ఎటువంటి అప్పుడు సెటిల్ చేసాము, నేను ఒక రూపాయి కూడా దేవుడి సొమ్ము తినలేదు అది అని భూమా కరుణాకర్ రెడ్డి మాట్లాడుతారు.
అదేనండి, మీరెవరు సెటిల్ చేయడానికి? ఇప్పుడు గుడి జరిగింది, ఎన్నో కోట్ల మంది హిందువుల మనోభావాలు అన్ని కూడా ముడిపడి ఉంటాయి. ఇప్పుడు నేను వెళ్తానే ఉంటాను, యాజ్ ఏ హిందువుగా నేను వెళ్తా ఉంటాను తిరుమలకి. సో ఆ మనోభావాలు ముడిపడి ఉన్న వాటిని మీరెవరు సెటిల్ చేయడానికి 14 కోట్లది? ఇంకోటి 14 కోట్లది మీరు సెటిల్ చేశారని అంటున్నారు. సెటిల్ ఎందుకు చేస్తారు మీరు అసలు? అది తప్పు జరిగినప్పుడు కోర్టులోనే పెడితే కోర్టే చూసుకుంటది కదా. అదన్ని రాజీకి రావడం ఏంటి, సెటిల్ చేసుకోవడం ఏంటి? ఇదేం పర్సనల్ విషయాలు కాదు కదా, టీడీకి సంబంధించినవి, భక్తుల మనోభావాలకు సంబంధించినవి. అలాంటప్పుడు మీరు సెటిల్ చేశారు, నేను రూపాయి తినలేదని మీరు ఎలా చెప్తారు? పోనీ 14 కోట్లు సెటిల్ చేశామన్న విషయం ఎప్పుడు బయటకు వచ్చింది? మీరు నిజంగా చిత్తశుద్ధి ఉండి సెటిల్ చేసి అన్ని చేస్తే ఈ విషయాన్ని మీరు అప్పుడు జరిగింది, అప్పుడే మేము పట్టుకున్నాము, అప్పుడే 14 కోట్లు మేము ఇలా సెటిల్ చేశాము అని చెప్పి అప్పుడు మీరు గాని లేకపోతే మాజీ ముఖ్యమంత్రి గారు గాని ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టి ఎవరికైనా చెప్పారా, మేము ధర్మాన్ని పరిరక్షిస్తున్నాం, మేము అందరినీ సమానంగా చూస్తాము, ధర్మం విషయంలో మేము ఏదైనా ఉంటామని ఆ రోజున ఎందుకు చెప్పలేదు? అదే రోజున చెప్పొచ్చు కదా. మీకు నిజంగా నిజాయితీ ఉంటే. మీరు అన్నారు మొన్న ఇంకో మాట కూడా, మేము అధునాకరించాము సీసీ కెమెరాస్ ని వీటన్నిటిని. ఓకే గుడ్, సూపర్ చేశారు మీరు. చేసినప్పుడు మరి ఆ రోజు ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ రోజు ఎందుకు చెప్పలేదు? ప్రతిదీ చెప్పుకున్నారు కదా మంచి ప్రభుత్వం అని చెప్పేసి. మేము ఇప్పుడు ఎలాగైతే ఈ గవర్నమెంట్ చెప్తున్నారో ఆ రోజున మీరు కూడా గడప గడపకి వైసీపీ వాళ్ళు వచ్చారు, అన్ని చెప్పారు. మరి ఆ రోజున ఇది కూడా చెప్పాలి కదా ఈ విషయం గురించి కూడా, అదెందుకు చెప్పలేదు?
అంటే ఇప్పుడు సార్ జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఒక మాట అంటున్నాను, ఏంటంటే 14 కోట్లు దాంతో పాటు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిపాలన విధానం కానీ చేతకాట్లేదు అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమన్నా?
దాని మీద అండి వాళ్ళు కనుక చేసుంటే 164 సీట్లు అనేది జనాలు ఇచ్చేవాళ్ళు కాదు. అదే ఆయనకి ఇప్పటికైనా తెలుసుకోవాలి. ఎవరైనా కానీ ఈ గవర్నమెంట్ అయినా కానీ నిజానిజాలు తెలుసుకుని వాస్తవాలు తెలుసుకుంటే ముందుకెళ్తారు. పరిపాలన చేత కాలేదు అని అంటే ఆఖరికి వైజాగ్ లో కమిషనర్ ఆఫీస్ కూడా తాకట్టు పెట్టేశారు. తాకట్టు పెట్టేసి డబ్బులు ఇవ్వడమే పరిపాలన, తాకట్టు పెట్టేసి డబ్బులు ఇవ్వడమే మంచితనం, తాకట్టు పెట్టేసి డబ్బులు ఇవ్వడమే మేము మంచి చేసినట్లు అన్నట్లయితే అది కుదరదండి. ఎందుకంటే అన్ని అమ్మేసుకుని ఇచ్చేస్తారు. కానీ ఈ గవర్నమెంట్ పరిపాలన చేస్తూ వాళ్ళు ఇచ్చిన పథకాలు కూడా ఇచ్చుకుంటూ అభివృద్ధి చేయడానికి అన్ని చేస్తున్నారు. ఏ రోజైనా కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు ఎన్నో మాటలు మాట్లాడారు, పెళ్లిళ్ళ గురించి మాట్లాడారు, స్కూల్ పిల్లల దగ్గర కూడా వెళ్ళి పెళ్లిళ్ళ గురించి మాట్లాడతారు మీరు. అది ఎంతవరకు కరెక్ట్? ఈ రోజున గవర్నమెంట్ చూడండి, ఎవరైనా కానీ ఏ అఫీషియల్ అయినా కానీ ఎవరైనా కానీ పర్సనల్స్ మాట్లాడుతున్నారా? ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళ గురించి కూడా ఎవరన్నా మాట్లాడితే కూడా ఏ పార్టీ అయినా సంబంధం లేకుండా చట్టపరంగా చర్యలు తీసుకుని అందరినీ యాక్షన్స్ తీసుకున్నారు. అది మీరు చూసారు. ఎప్పుడైనా వాస్తవాలు గ్రహించుకుని ముందుకెళ్తాం అనేది అభివృద్ధికి తోడ్పడుతుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సేవ్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ సేవ్ చేయండి అది ఇదని మాట్లాడుతున్నారు మీడియా.
చేశారు కదండి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ జూన్ లో సేవ్ చేశారు కదా, సేవ్ అయిపోయింది. ఇంకా
మళ్ళీ ఎందుకని అలా అంటున్నారు ఆయన?
అదేనండి, అదే చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఒక భ్రమలో ఉంటారు, ఒక ట్రామాలో ఉంటారు, అందులో నుంచి బయటకు వస్తే తెలుస్తుంది. బయటకు వచ్చి మాట్లాడండి, జనాల్లోకి వచ్చి మాట్లాడండి. మీరు పాదయాత్ర చేసినప్పుడు జనాల్లో ఉన్నారు, ఓదార్పు యాత్ర చేశారు, జనాల్లో ఉన్నారు, సరే కాదనట్లేదు. ఆ టైంలో ఉన్నారు కాబట్టి ఓకే, జనాలు మిమ్మల్ని రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా మిమ్మల్ని ఇచ్చేసి ఆయన గుడ్ will తో మిమ్మల్ని ఒక ఛాన్స్ ఇద్దామని చూశారు. మీరు నిజంగా అంత మంచి చేసుంటే, మీరు జనాల్లో ఉండుంటే, ఆంధ్రాని మీరు నిజంగా సేఫ్ హ్యాండ్స్ లో మీ హ్యాండ్స్ లో ఉంచుకుని ఉంటే ఈ రోజున కూటమి ప్రభుత్వానికి ఇవ్వరు కదా. 164 సీట్లు ఇచ్చే ఆ రకంగా కూడా ఇవ్వరు కదా. పోనీ మీరు అనుకున్న విధంగా చూసుకుంటే
అంటే సీఎం గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి నేరుగా ప్రజల సందర్భాలు ఏదైనా ఉందా అంటారా?
ఎక్కడున్నాయండి? ఆఖరికి ఆయన పెట్టే లైవ్ మీటింగ్స్ ఇచ్చేవి కూడా రికార్డ్ చేసి వదిలేరు. అసెంబ్లీ సెట్ చేసుకున్నారు, సచివాలయం సెట్ చేసుకున్నారు, ఇంట్లో అన్ని కూడా రికార్డెడ్ వర్షన్సే కదా. సరే, ఈ రోజున రండి పోనీ జనాల్లోకి, ఈ రోజున వచ్చి మాట్లాడండి. ఏ రోజు పరదాలు కట్టుకున్నారు, తిరిగారు, హెలికాప్టర్స్ లో తిరిగారు, ఎక్కడికి వచ్చినా కానీ తిరిగారు, వెళ్ళిపోయారు. ప్రెస్ మీట్లు కూడా అంతే. ఏ రోజన్నా ప్రెస్ మీట్లు పెట్టి సమాధానం చెప్పారా? పోనీ మొన్నటికి మొన్న ప్రెస్ మీట్ పెట్టారు, ఈ Parakamani గురించి దీని గురించి ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టిన తర్వాత క్యాపిటల్స్ గురించి అని ఒక విలేకరి ప్రశ్న వెయ్యగానే టైం అయిపోయింది, 2 అయిపోయింది అని వెళ్ళిపోయారు. 2 గంటలు మీరు ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు ఆ 3 క్యాపిటల్స్ మీద ఇప్పటికి కూడా మీ స్టాండ్ చెప్పడానికి 2 నిమిషాలు లేదా మీ దగ్గర? ఆ రోజున క్యాపిటల్ amaravati అని అనౌన్స్ చేసినప్పుడు ఆ రోజున మీరు బయటకు వచ్చి 3 క్యాపిటల్స్ పరిపాలన వికేంద్రీకరణ ఉండాలి, అభివృద్ధి అనేది 3 ప్లేసెస్ లో ఉండాలి అని ఆ రోజున ఎందుకు మాట్లాడలేదు? ఎందుకంటే మీకు అధికారం కావాలి. అధికారం కోసం ఆ రోజున మాట్లాడకుండా అధికారం వచ్చిన తర్వాత మీకున్న వెసులుబాట్లను కల్పించేసుకుని 3 క్యాపిటల్స్ అనేసి గందరగోళానికి గురి చేసేసి అన్ని చేసేస్తారు. చిన్న మాట మాట్లాడుకుందాం అండి. ఫర్ ఎగ్జాంపుల్ amaravati amaravati అని మీరు అంటున్నారు అని అంటున్నారు. అదేమి ఒకరికి చెందింది కాదు, అందరికీ చెందింది. సో పక్కన నది ఉంది అని అంటున్నారు. అసలు హిస్టరీ తీసుకుంటే సివిలైజేషన్ ఎక్కడ స్టార్ట్ అవుతుందండి? నదుల దగ్గర సివిలైజేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాంటిది నది పక్కన ఉన్నదాన్ని మీరే బ్యాట్ చేసేసి మునిగిపోతుంది అది ఇది అని మాట్లాడడం అది కరెక్టా కాదు కదా. 2 గంటలు ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు 2 నిమిషాలు లేదా మీ దగ్గర క్యాపిటల్స్ గురించి ఇప్పటికీ స్టాండ్ చెప్పడానికి? అంటే ఏంటి, మభ్య పెట్టే రాజకీయాలు ఎవరు చేస్తున్నారు ఇక్కడ, అభివృద్ధి రాజకీయాలు ఎవరు చేస్తున్నారు అనేది జనాలకి అవగాహన వచ్చేస్తుంది. మీరు అన్నంత మాత్రాన సేఫ్ హ్యాండ్స్ లో ఉందో లేదో జనాలే తెలుసు. అందరూ సేఫ్ గా ఉన్నారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ రిలీజన్ అందరూ కూడా ఆనందంగా ఉన్నారు, అందరూ బాగున్నారు.